ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు చెక్ పోస్ట్ నుంచి మనం నంద్యాల రోడ్లో వెళ్తుంటే right side hundred feet road వస్తుందండి. సాయికృష్ణ డిగ్రీ కాలేజ్ వెళ్ళే రోడ్డు. మీరు చూసే రోడ్డు వచ్చేసి అదే. ఈ రోడ్డుకి ఆపోజిట్లో ఉన్నతి విల్లాస్ దాటిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్ ఒక రోడ్డు అయితే ఉంటుంది. ఈ రోడ్లో మనకు ప్లాట్ సేల్ వచ్చింది. ఆ లాస్ట్లో కనిపించేది హండ్రెడ్ ఫీట్ రోడ్ నుంచి మనకు వాకబుల్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఒక సిక్స్త్ ప్లాట్, సెవెంత్ ప్లాట్ అట్లయితే వస్తుంది. ప్లాట్ వచ్చేసి నార్త్ వెస్ట్ కార్నర్ అండి. ఇది వచ్చేసి మనం సాయికృష్ణ డిగ్రీ కాలేజ్ వెళ్ళే రోడ్. ఇది మనకి హౌసెస్ పక్కన అయితే రైట్ సైడ్ అయితే వస్తుంది. ఇది thirty three feet road, north facing. Venture పేరు వచ్చేసి journalist, L P approved venture, clear title. మనం ఇక్కడ నుంచి చూస్తే ఆ లాస్ట్లో కనిపించేది వచ్చేసి hundred feet road, walkable distance అయితే ఉంటుంది. ప్లాట్ వచ్చేసి నార్త్ వెస్ట్ కార్నర్ అండి. నార్త్కి వచ్చేసి థర్టీ త్రీ ఫీట్ రోడ్ అయితే ఉంది. మనకు టోటల్గా ఫైవ్ సెంట్స్ అండి plot. Thirty six into sixty సైజులో అయితే వస్తుంది. ఓనర్ ప్రైస్ వచ్చేసి థర్టీన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ చెప్పారండి. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. మీరు రైట్ సైడ్ ఉన్నదే ప్లాట్, చుట్టూ కూడా హౌసెస్ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. డైరెక్ట్ ఓనర్తో డీల్ ఉంటుంది. ఎలాంటి మార్జిన్స్ లాంటివి ఉండవు. వన్ పర్సెంట్ కమిషన్ అయితే ఉంటుంది. మీలాంటి మీకు సంబంధించి ఏదైనా ప్రాపర్టీ ఉంటే మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. ఫ్రీగా మన ఛానల్ ఎలాంటి మనీ లేకుండా యాడ్ అయితే చేస్తాము.